ఎస్ఎల్ స్టేట్ ప్రధాన కార్యదర్శి మాడిపూడి పరదేశి గారి ఆధ్వర్యంలో ఇవాళ గాజువాక నియోజకవర్గంలో ముఖ్యమైన నాయకులందరినీ కూడా పిలిచి మరి ఈ కేక్ కటింగ్ కార్యక్రమం రెండు వేల ఇరవై మూడుకి వీడ్కోలు చెప్తూ, రెండు వేల ఇరవై నాలుగుకి welcome చెప్తూ, రెండు వేల ఇరవై మూడు కన్నా ఇరవై నాలుగులో వైఎస్ఆర్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉండాలని, అత్యధికమైన సీట్లు గెలుచుకొని మళ్ళీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం కావాలని మనం అందరం కూడా మొదటి నుంచి కూడా కష్టపడి పనిచేస్తున్నాం పార్టీకి.
కాదు, వెనకాల వీడియో.
ఇంకా ఈ మూడు నెలలు కూడా కష్టపడి పనిచేసి అతన్ని సీఎం చేసుకోవాలనేది మనందరి తాలూకా ఉద్దేశం. దానికి అందరం కూడా కష్టపడి పనిచేద్దాం. కష్టపడి పనిచేసి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటే అది పేదల ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ అనేది ఖచ్చితంగా పేదలందరికీ కూడా న్యాయం జరుగుతుందనే నమ్మకం ఉన్నది కనుకనే ఈవేళ అలాంటి నాయకుడికి మనం అండగా ఉన్నాం. భవిష్యత్తులోనూ కూడా అతను సీఎం అయ్యే వరకు కూడా అండగా ఉండి కష్టపడి పనిచేద్దాం. మనకి మరి పార్టీ ఏం చేయలేదు, ఏం చేసింది అనేది ఇప్పుడు ప్రజెంట్ ఆ డిస్కషన్ కూడా మన మనసులో కానీ మన మదిలో కానీ రాకూడదు. ఎంచేతంటే పార్టీకి మనం ఏం చేసామనేది ఎక్క ముఖ్యం కానీ పార్టీ మనకేం చేసేది అనేది ముఖ్యం కాదు. ఎలక్షన్ టైం కనుక నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్ గారిని రెండు వేల ఇరవై నాలుగులో చేసుకుంటే జగన్ గారు పరిపాలన మరొక సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి ప్రభుత్వంగా ఎలా సాగుతుంది. సంక్షేమ అభివృద్ధి పథకాలు అందరికీ అన్ని కుటుంబాలకి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి క్రైటీరియాగానే తీసుకుని ఆ నాయకుడు ఇస్తున్నాడు. ఓటు వేసిన వాళ్ళకి, ఓటు వేయని వాళ్ళకి, కులాలకి, మతాలకి, పార్టీలకి, ప్రాంతాలకు అతీతంగా అలా నాయకుడు దొరకడం కూడా పూర్వజన్మ సుకృతం. మళ్ళీ రేపు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అతన్నే ముఖ్యమంత్రి చేస్తే ఇప్పుడున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలు అన్నీ కంటిన్యూ అవుతాయి. అంచేతన మనం కష్టపడి పనిచేయవలసిన బాధ్యత మనకు అందరికీ ఉంది. అందులో సెకండ్ థాట్ లేదు, అందులో అనుమానం లేదు. పార్టీ నాయకత్వం కూడా అన్నీ కూడా పరిశీలించి తగు నిర్ణయం తీసుకుంటుందని నాకైతే ఆశాభావం ఉంది. మనం ఎవరం కూడా నిరాశ చెందక్కర్లేదు, నిరాశ చెందవలసిన అవసరం లేదు. ఎంచేతంటే మనం మనం ఇక్కడ ఉన్న నాయకులు అందరూ ట్రేడ్ యూనియన్ నాయకులే కావచ్చు, నాయకులే కావచ్చు, అందరూ కూడా యాభై ఏళ్ళు పైబడి పార్టీలు యూనియన్లు చూశారు మీరు అందరూ. ఎంచేతంటే అన్నీ కూడా ఎలక్షన్ పరిస్థితులు లాస్ట్ మినిట్ వరకు కూడా చాలా చేర్పులు మార్పులు అన్నీ ఉంటాయి. అవన్నీ మనకు అందరూ తెలిసినటువంటి నగ్న సత్యం ఇది, అదేం కొత్త కాదు. మనకి రైల్వే యూనియన్ సస్పెన్షన్ రాగానే ఎగ్జాంపుల్ తీసుకుందాం, చాలామంది తెలీదు. ఎంపీ టికెట్ ఇచ్చి తర్వాత మార్చి సంజయ్ రావు గారికి ఇచ్చారు. చేత ఏది కూడా శాశ్వతం కాదు, ఇదే పైన అని అన్నానికి కూడా వీల్లేదు. చేత చేర్పులు మార్పులు ఉండి పార్టీ బాగోగులు చూసుకొని అసలు అభ్యర్థి ఎవడో చూసుకొని.
వాయిస్.